తాంబాలంలా ఉన్న చెరువులను చెంబుల్లా మార్చారు. నిజానికి తాంబాలంలా ఉన్న చెరువులను చెంబులేక మార్చారు. ఈ ఇప్పుడు హైడ్రా కమిషన్ పట్టించుకోకపోతే ఆ చెంబులేమో గ్లాసులు అవుతాయి. ఇక తాంబలంలా ఉన్న చెరువులు చెంబుల్లాగా చేసిర్రు. ఈ చెంబులు పోయి గిలాసులు అవుతాయి, బుడ్డ గిత్తత్త అవుతాయి. అట్లా తయారయ్యారు దొంగలు, దొంగ నాయకులు, దొంగ అధికారులు కలిసి మొత్తం చెరువుల చుట్టూ కబ్జాలు చేసుకుంటూ వస్తారు. ఇక రాను రాను అదే పరిస్థితి అయితే ఇప్పుడు యాక్షన్ తీసుకోకపోతే చెరువులు మొత్తం చూద్దామన్నా దొరకాయి. ఇక ఏమున్నా రిజర్వాయర్ల పోటీ పోయి చూడాలి. ఇక హైదరాబాద్తో పాటు పరిసర ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతుందనే విషయం తెలిసింది. అక్రమ కట్టడాలను బుల్డోజర్లతో కూల్చివేస్తుంది. దీంతో హైడ్రా ఎఫెక్ట్ రాష్ట్రం అంతా పాకింది. చాలా జిల్లాల్లో అక్రమ నిర్మాణాలపై స్థానిక అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. అనుమతులు లేకుండా నిర్మించిన భవనాలు, ఇల్లు, గోడలను నేలమట్టం చేస్తున్నారు. ఈ చర్యల్లో కొందరు పేదలు సైతం ఉండటంతో ప్రభుత్వంపై ప్రతిపక్ష నాయకులు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. అయితే ఈ విమర్శలకు మంత్రి సీతక్క స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. శుక్రవారం ఆమె మాట్లాడుతూ గత ప్రభుత్వ పాపాలను తమ ప్రభుత్వం కడిగేస్తుందన్నారు. తాంబాలంలో ఉన్న చెరువులను శంబుల్లా మార్చారని మండిపడ్డారు. ప్రతిపక్షాలు చౌకబారు విమర్శలు చేయడం మానుకోవాలని హెచ్చరించారు. హైడ్రా పేరుతో అక్రమార్కులకు అక్రమాలు పాల్పడితే సహించమని మంత్రి సీతక్క హెచ్చరించారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ సమర్థవంతమైన అధికారి అని, ప్రతి పట్టణంలో ప్రత్యేక టీమ్స్ ఏర్పాటు చేయాలని, అక్రమాలను కూల్చివేయాలని ప్రజలు కోరుకున్నారని మంత్రి సీతక్క అభిప్రాయపడ్డారు. ప్రజల దాహార్తిని తీర్చే చెరువులు కబ్జా చేస్తే సహించేది లేదని, ప్రభుత్వానికి ఎవరు చట్టాలు ప్రభుత్వానికి ఎవరు చుట్టాలు కాదని తెలిపారు. వాస్తవానికి ప్రభుత్వము నిర్ణయించినటువంటి చట్టాలకు ఎవరు చుట్టాలు కాదు. ప్రతి ఒక్కరూ ఆ చట్టాలను అనుసరించాల్సిందే, ఆ చట్టాలు ఫాలో కావాల్సిందే. ఈనాడు పెద్ద పెద్ద చెరువులను కబ్జాలు చేసి చిన్న కుంటలకు వేసుకొచ్చారు. ఆ చిన్న కుంటలు కాస్త మాయం చేసేస్తారు, మట్టి కప్తారు. రాత్రికి రాత్రే లారీలలో మట్టిని తెస్తారు, ఆ కుంటలను కబ్జా చేసి కథం ఏదో ఒక నిర్మాణం చేస్తారు. అధికారులు స్టాంపు గుద్ది పర్మిషన్లు ఇస్తారు. ఈనాడు కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి గ్రామస్తుడి, ప్రతి పౌరునికి ఉంది. ఎక్కడ కబ్జాలైనా దయచేసి అధికారుల దృష్టికి, అధికారులు పట్టించుకోకపోతే అధికారులే ఇస్తారు కదా, డైరెక్ట్ కలెక్టర్ ఆఫీసులలో పోయి కంప్లైంట్ చేయండి. ఆ రికార్డుతో సహా గ్రామ రెవెన్యూలో మీ చెరువులు ఎన్ని ఎకరాలు ఉంది ఆ రికార్డ్స్ తీసుకొని ఖచ్చితంగా మీడియా సంస్థల దృష్టికి కూడా తీసుకురండి. ఈనాడు చెరువులు మీ ఊర్లో చెరువులు మీరే కాపాడుకోవాలి, మీ కుంటలు మీరే కాపాడుకోవాలి, మీ గవర్నమెంట్ ఆస్తులు మీరే కాపాడుకోవాలి. ఖచ్చితంగా ప్రజలందరూ అవగాహనతో ఉండండి.